లేకపోతే మీ సినిమా టికెట్లు బుక్ అవుతున్నాయని, లేకపోతే మీరు ఈ లాటరీ గెలుచుకున్నారు, మీరు ఇల్లు గెలుచుకున్నారు, మీరు కారు గెలుచుకున్నారు అని చెప్పేసి మాయమాటలు చెప్పి ఏం చేస్తారు, మీ దగ్గరకు ఓటీపీ పంపించేసి మీ బ్యాంక్ బ్యాలెన్స్ మొత్తం ఖాళీ చేసేస్తుంది. వాడు కష్టపడాల్సిన అవసరం లేదు, వాడు రెక్కి చేయాల్సిన అవసరం లేదు, వాడు తాళం పలగొట్టాల్సిన అవసరం లేదు, ఏం చేయాలి. కాబట్టి వాడేటోళ్ళు జాగ్రత్తగా వాడుండి. ఎట్లా అంటే మీరు ఎవరంటే వాళ్ళకి నమ్మొద్దు, అపరిచితులను నమ్మొద్దు. ఏ కాల్ వచ్చినా కూడా ఫస్ట్ ఒకటికి రెండు సార్లు ఆలోచన చేసుకోండి. సీక్రెట్ నంబర్లను ఎవరికి చెప్పొద్దు. మీ పిన్ కోడ్లు కానీ మీ ఓటీపీ నంబర్లు కానీ ఎవరికి చెప్పొద్దు. కాబట్టి మీరు ఏం చేయాలంటే ఒక ఉదాహరణ చెప్తా. ఇట్లనే మీరు ఏం చేస్తారంటే, మనం అంటే జాగ్రత్త ఉంటాం. మనకి ఇంట్లో ఆడుకునే పిల్లలకి ఇస్తారు ఫోన్లు. వాడు ఆడుకుంటే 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 వానికి మధ్యలో ఏదైనా వస్తే వానికి చిరాకు లేస్తుంది. వాడు ఫోన్ లేపంగానే ఏం కావాలంటే ఓటీపీ కావాలంటే ఓటీపీ చెప్పేస్తాడు. అట్లా జరిగిన సందర్భాలు ఉన్నాయి. ఉదాహరణ చెప్తున్నా, మూడు పదకొండు లక్షలు గైబ్ అయిపోయింది. ఆలోచించి ఎక్కడో కాదు, మళ్ళా ఎన్నో మహారాష్ట్రలో ఎక్కడో దుబాయ్లో అనుకుంటే మీరు మోసపోయారు అంత. ఇంకొక విషయం ఏంటంటే, నేను చేసే దగ్గర దుర్గం చెరువు విలేజ్లో ఒక కంపెనీలో కష్టపడి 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 పదిహేను సంవత్సరాలు చేసి పదిహేను పన్నెండు లక్షలు కూడా పట్టుకొని బ్యాంకులో పెట్టుకున్నాడు. వాడు ఏదో గెలిచినావు అని చెప్పేసి వాళ్ళ నాయనకి ఇచ్చిపోయిండు, చేనుకి వెళ్ళిపోయిండు. వాళ్ళ నాయనకి ఏం తెలుసు నువ్వు ఆ లాటరీ గెలిచినావు అది చెప్పాలంటే ఆయన చెప్పిన చెప్పిన ఓటీపీలు అన్నీ చెప్పిండు. పదకొండు లక్షలు గైబ్ అయిపోయినాయి జస్ట్ ఒక అర్ధ గంటలని. వాడు ఎన్ని రోజులు కష్టపడితే మనకు అన్ని డబ్బులు వచ్చినాయి. అర్ధ గంటలో మనం పోయినామంటే మనం ఎట్లా ఎంత బాధపడతాం అనేది మీకు తెలిసి ఉండాలి. మనము పైసా పైసా కూడా కట్టుకొని మనం కా మనం జమ చేసుకుంటాము. అది ఒక్కటేసారి ఆవిరైపోయినాయి అనుకో, మనం అంతా మనం తిండి కూడా తినాలి ఒక నెల రోజులు, మనం పని కూడా చేయలేం, దా చాలా డిప్రెషన్ అవుతాం. కాబట్టి మీరంతా సెల్ ఫోన్లు వాడేటోళ్ళు, ఎస్పెషల్లీ స్మార్ట్ ఫోన్లు వాడేటోళ్ళు, టచ్ ఫోన్లు వాడేటోళ్ళు కంపల్సరీ అవేర్ కలిగి ఉండాలి దీని మీద. మీరు కలగడం కాకుండా మీ చిన్నపిల్లలకు, మీ పెద్ద మనుషులకు వాళ్ళ కంపల్సరీ చెప్పి ఉండాలి. మీరు లేనప్పుడు వాళ్ళ ఫోన్లు లిఫ్ట్ చేయడం కానీ మాట్లాడమని ఇవ్వడం కానీ జరిగినప్పుడు కంపల్సరీ ఇటువంటి జరుగుతుంటాయి. కాబట్టి మీరు జాగ్రత్త వహించాలి, ఓకేనా? అట్లానే ఇంకొకటి వచ్చింది, నువ్వు లాటరీ గెలుస్తారా బాబు, ఫస్ట్ రెండు వందలు పంపి తర్వాత వెయ్యి రూపాయలు పంపి ఇట్లా పెంచుకుంటా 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 పోతాడు. ఎక్కడో జరగలేదు, మన మండలంలో జరిగింది. మంచి చదువుకున్న ఆయన మనిషి, ఆయన చదువుకున్నాడు, ఉద్యోగం చేస్తున్నాడు, ఆయనను కూడా మోసం చేశారు. అర్థం చేసుకోండి ఇక మీరు. నువ్వు ఇది కడితే నీకు ఇది వస్తుంది, ఫస్ట్ మూడు వేలు కలిపితే మీ ఇంటికి బైక్ వస్తుంది అని చెప్పేసి ఒక బైక్ మంచి ఫోటోలు పెడతారు, మంచి బైక్ ఫోటోలు పెడతారు. అరే మూడు వేలే కదా, పోతే పోతే వస్తే వస్తాయి అని చెప్పేసి మూడు వేలు కడతాడు. కరెక్ట్ అన్ని ఓకే అయింది, బైక్ బండి ఎక్కింది, లారీలు ఎక్కించేసినాము, ట్రాన్స్పోర్ట్లు ఎక్కేసింది. బట్ ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ ఇంకో ట్రావెలింగ్ ఛార్జెస్ కలిపి ఇంకొక రెండు వేలు ఏమంటాడు, అట్లా ఏమంటారు రెండు వేలు ఎక్కిస్తాడు. తర్వాత అన్ని రెడీ ఉన్నాయి. మనము విజిలెన్స్ వాళ్ళది పర్మిషన్ తీసుకోవాలంటే దాన్ని కొంత కట్టాలి, ఇంకొక రెండు వేలు కట్టాలి. వాడు ఏ ఒక పదివేలు వేసినాక ఏమో పదివేలు వేసినా కదా ఇంకో రెండే వేలు కదా అని ఇంకా వేసేసి అట్లా పెంచుకుంటా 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 యాభై వేలు కట్టించారు ఆయన తోటి. సో ఆలోచన చేయండి మీరు. కాబట్టి చిన్న చిన్న అని చెప్పేసి మోసపోవద్దు మీరు, ఓకేనా? ఇవన్నీ జాగ్రత్తలు పాటిస్తాం. అన్ని హెల్మెట్ గిల్మెట్ పెట్టుకున్నా కూడా యాక్సిడెంట్లు అవుతాయి, కామన్ అవి. ఇవన్నీ జాగ్రత్తలు పాటించినాక కూడా డబ్బులు పోయినాయి అనుకుందాం. ఈ ఎప్పుడో జరగడానికి ఆటోమేటిక్గా మనం ఎప్పటికీ కన్సల్టేషన్ ఉండం కదా, ఏదో వేరే పనులు ఉంటాం, ఎవడో ఓటీపీ చెప్పమని చెప్తాం, మన దగ్గరికి డైరెక్ట్ ఒక ముప్పై వేలు నలభై వేలు మన బ్యాంకులోకి వెళ్ళి పోయినాయి అనుకో, ఇమీడియట్గా మనం ఏం చేయాలి, వన్ నైన్ త్రీ జీరోకి ఫోన్ చేయాలి. ఏమనంటే నా డబ్బులు పలానా వాడు కట్ చేసిండు, ఇమీడియట్గా నాకు యాక్షన్ తీసుకోండి అంటే ఏం చేస్తారంటే ఎవరి దాంట్లోకైతే అకౌంట్లో పోయినాయో ఆ అకౌంట్ను ఆపి పెడతాడు, హోల్డ్ చేసి పెట్టేస్తారు. అంటే ఆ అకౌంట్లోకి వెళ్ళి డబ్బులు పోకుండా. అట్లా చేస్తే మీ డబ్బులు కనుక పోతే మీ మళ్ళీ మీకు రిటర్న్ వస్తాయి. కాబట్టి ఈ ఈ యొక్క తెలివన్నా మీకు ఉండాలి. ఇమీడియట్గా పోగానే వన్ నైన్ త్రీ జీరోకి ఫోన్ చేసి చెప్పాలనేటటువంటి మీకు అవేర్నెస్ కూడా కలిగి ఉండాలి.
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.